పంచాయతీ సెక్రెటరీ బోగోలు షేక్ అబ్దుల్ జహీర్. ప్రతిరోజు నా మీద వస్తున్న వార్తలు, కథనాలు వాట్సాప్లో, సాంకేతిక మాధ్యమాల్లో చూస్తూనే ఉన్నాము. వాటి కొన్నిటికి సాక్ష్యాలు ఏమీ లేకపోయినా కూడా కొన్ని ప్రూఫులతో ఫోటోలు పెట్టేసి ఇతనే తీసుకున్నాడు అని వాటిని స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు. కాకపోతే ప్రతి ఒక్కదానికి రసీదులకి విచారిస్తూనే ఉన్నాము. గతంలో ఇట్లాగే సుజాత అని చెప్పి ప్రైవేట్ కాంట్రాక్ట్ బిల్ కలెక్టర్ ఉంటే ఆమెను కూడా విచారించి జిల్లా పంచాయతీ అధికారులు తొలగించారు, దొంగ రసీదులు బిల్లు బుక్స్ అవి మేనేజ్ చేస్తున్నారని. ఇకపోతే నిన్న ఆన్లైన్ రసీదు బయటికి వచ్చింది. దీనికి గాను 370 రూపాయలకి 3000 రూపాయలు తీసుకున్నారని చెప్పి కూడా వచ్చింది. అది కూడా ఫేక్. పంచాయతీ కార్యదర్శి కాకుండా బిల్ కలెక్టరు ఆయన్ని పిలిపించి విచారిస్తే నేను తీసుకున్నానని చెప్పారు. ప్రస్తుతానికి ఉన్న ఈ విధంగా చేసినటువంటి మనోహర్ని బిల్ కలెక్టరు, బి సుజాతని ఇద్దరిని కూడా తొలగించున్నాము. ఎవరు కూడా బోగోలు గ్రామ పంచాయతీలో ట్యాక్సులకు సంబంధించి ఎటువంటి ట్యాక్సులకు సంబంధించి అయినా వీళ్ళిద్దరికీ నగదు రూపంలో ఎవరు చెల్లించాల్సిన పని లేదు. మనకు ప్రభుత్వం నుంచే బిల్ కలెక్టర్ ఉన్నారు బోగోలులో, విష్ణు. ఆ విష్ణు అనే అతను వచ్చినప్పుడు అతనికే చెల్లించండి, లేదా గ్రామ పంచాయతీకి వచ్చేసి నేరుగా చెల్లించి ఆన్లైన్లోనే రిసిప్ట్ తీసుకోవచ్చు. ఇది తప్ప ఈ ప్రైవేట్ బిల్ కలెక్టర్స్ అనేవాళ్ళు ఎవరు లేరు బోగోలు గ్రామ పంచాయతీలోని మీకు తెలియజేస్తూ ఈ వీడియోని పంపిస్తాం.
ఇప్పుడు వాళ్ళిద్దరిని సస్పెండ్ చేశారన్నారు కదా, ఎవరు చేశారు?
సార్. ఒకరినేమో డిపిఓ గారు సార్, డిపిఓ గారికి పంపించేస్తున్నాము.
ఉమ్, ఉమ్,
ఇది నిన్న తెలిసింది కాబట్టి నేనే విచారించి మనోహర్ ద్వారానే వివరం అడిగాను.
ఉమ్.
ఆయన కూడా ఒక నోట్ రాసి ఇచ్చారు, ఇదంతా నాదే పొరపాటు అనేది. కాబట్టి అతన్ని కూడా తొలగించడం అయింది. ప్రైవేట్ బిల్ కలెక్టర్స్ లేకుండా బోగోలులో ప్రభుత్వం వారు నిర్ణయించిన బిల్ కలెక్టర్స్తోనే వసూలు చేస్తూ ఉంటాం.
అతన్ని మీరే తొలగించారు. మరి ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఈ బిల్లుల మీద, తర్వాత ఈ పంచాయతీలో మిస్యూజ్ జరిగిందని చెప్పి వాళ్ళు జిల్లా కలెక్టర్ కంప్లైంట్ చేయడం, దాని మీద డిపిఆర్ఓ గారు ఎంక్వైరీ చేయడం జరిగింది కదా.
చెప్పండి. అవును అవును
విచారణలో మీరు కూడా, మీ మీదే అసలు విచారణ అంతా.
అవును అవును.
మరి మీరెట్టా ఈరోజు ఆయన్ని సస్పెండ్ చేస్తారు? చేయాల్సింది డిపిఓ గారు కదా.
డిపిఓ గారికి ఇతని మీద విచారణకి మళ్ళా రాస్తాము. ప్రస్తుతానికైతే ఇతన్ని నిలుపుదల చేస్తున్నాము, తాత్కాలికంగా నిలుపుతా ఉన్నాము.
తాత్కాలికంగా ఆపుతున్నారు. ఉమ్,
ఏవి కూడా గ్రామ పంచాయతీ ప్రజలు మిగిలిన బిల్లులు ఏవి వీళ్ళకి నగదు రూపంలో చెల్లించొద్దని చెప్పి ఈ ప్రెస్ మీడియా ద్వారా
ఉమ్. కేవలం కేవలం ఇంటి పన్నులు వగైరాలు వాళ్ళిద్దరికీ చెల్లించొద్దని మాత్రమే మీరు చెప్తున్నారు.
చెప్తున్నాం సార్.
ఇంతకుముందు జరిగిన విచారణకు సంబంధించి అయితే ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
వాళ్ళు చేయాలి.
వాళ్ళ ప్రాసెస్ వాళ్ళు కంటిన్యూ చేస్తారు.
మొన్న వచ్చారు, వాళ్ళు విచారించారు, వాళ్ళకి సంబంధించిన రికార్డ్స్ మొత్తం హ్యాండ్ ఓవర్ చేశాము. వాళ్ళు డిఎల్పిఓ కార్యాలయం కావలిలోనే విచారించి తదుపరి చర్యలు తీసుకుంటారు. దాంట్లో ఎవరు బాధ్యులైతే వాళ్ళ మీద శిక్ష అర్హులవుతాం.
ఓకే.